కొడకరా కోటారెడ్డి కోటారెడ్డి, చిన్న కొడక చిన్ని కృష్ణారెడ్డి, నీవు ఇళ్ళలో మీరు తప్ప నాకెవరున్నారు రా కొడుకు. పచ్చి పాలు పోసి పాలు రెండు ఉడుకు పాలు పోసి ఉప్పురంగా అల్లారు ముద్దుగా ఇక భర్తకు దూరమైన వాళ్ళ పిల్లల మీదనే భ్రమలు పెంచుకున్నదమ్మా. తల్లి పిల్లల దాదుతున్నదమ్మా రామ రామ. ఆ పిల్లల పెంచుతున్నదమ్మా రామ రామ. ఒక నెల 2 నెలలు రామ రామ. 3 నెలలు 3 3 6 నెలల పిల్లల ఎంబాడాతిని అంబాడే పిల్లలు అల్లరి పనులు చేస్తారు. అటువంటి యొక్క అల్లరి పనులు తల్లిదండ్రికి ఎంతో ఆనందమునిస్తుంది. ఆట చూసే తండ్రి లేడు రామ రామ. తండ్రికి రోజు రోజులు కొడుకులు భర్తనా చేసుకొని బాధపడుతుంది. ఇంకా పాలన చేసేది కావిడ పనులకు ఆ తల్లి మురిసిపోతుందమ్మా. తల్లి ఏడాది 2 ఏళ్ళు రామ రామ. పిల్లలు 3 ఏళ్ళ పిల్లలాయే రామ. ఆహా, పిల్లలు పెరుగుతున్నారమ్మా.
నరమ్మ రామ రామ.
మనమున్న దైవం ఉన్నది, పిల్లల మీద ప్రేమ ఉన్నది. ఆ తల్లిగా భర్తను మరిచిపోయి పిల్లలు తాగుతండి. ఆడంగా పాడంగా 5 ఏళ్ళ పిల్లలు కాబట్టి 5 ఏళ్ళ పిల్లలు అయినాడు ఆడపిల్ల 5 ఏళ్ళ పిల్లలు ధర్మాన స్కూల్ బల్లలకు తోలిస్తూ ఉన్నది. ఏందురు వానొచ్చినట్టు చెప్తారు. ఓ లోకం పోకురి పోకురి కూళ్ళు ఇస్తాను కదా మేము కథల్లో.
బాగునా బారా బాగా
ఏ లేవు అతికిన లేచి మళ్ళీ వస్తారట. పిల్లలను ఫ్యాన్ల కింద వేసారు, ఫ్యాన్ కింద వేసి రారు
సుత్తపోల కదా చెప్పండి మొదలు పొద్దున
అటువంటి ఒక కోటరెడ్డి చిన్ని కృష్ణారెడ్డిని ధర్మాన బల్లల్లో తోలితే వాళ్ళు ఆ రాజులాది పిల్లలమ్మ రామ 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 రామ. చదువున తీరుతున్నారమ్మ.
రామ రామ.
వాళ్ళు
చేరుతున్నారు రామ రామ.
విద్యనది
కథ ఈ కానించే మంచిగా నడుస్తుంది.
చదువు తీరుతాను శాస్త్రాన్ని విద్యను బుద్ధిని తీరుతున్నారు పిల్లలే.
కనకవతి కథ
అంటే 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 16 ఏళ్ళ పట్టబడుతున్నారు పిల్లలు.
ఇప్పుడు ఈ కానించి మంచిగా నడుస్తుంది.
వాళ్ళు పోతామా? ఉండాలి.
కనకవతి కథ ఇప్పుడు నా చెల్లెలు ఉన్నది, ఈ కానించే మంచిగా నడుస్తుంది.
కానీ వస్తారమా వాళ్ళ.
కానీ తన్నయ్యా అయితే ఆ పిల్లలు 16 ఏళ్ళ పిల్లలు. ఆనాడు తల్లి బాండవ దూరమైంది, ఒళ్ళు వలిసి జ్వరముతోటి ఉన్నది. పిల్లలు అన్నం అన్నమని ఆకలికి ఆసరైన నేను నీళ్లు తెచ్చడానికి నాకు ముంతెడు ఆసరయ్యేటోళ్ళు లేరు. బరంబాయికి పోయి మంచి నీళ్ళు తేవాలి, నా పిల్లలకు వంట చేయాలనే. బాండవ దూరమైన బాల కనుక కాకరాని పెట్టుకున్నాను. బరంబాయితో పట్టింది బాల. బరంబాయితో పట్టుకొని బయలుపోతుంది కనకావతి దేవి. బల్లెమైన పిల్లలు ఇంటికి వచ్చిందంటే ఆకలికి ఆసర వల్ల కన్నం తయారు చేయాలని అడవిల్ల నీళ్ళ కోని గాని.
అయితే అప్పటి వరకు 16 ఏళ్ళ కొడుకులయ్యారా? ఆనాడు ఆ తల్లి కనకావతి బట్టమాసి బాండవకు దూరమై బాధపడుతున్నారు. భగవంత ఇవాళ నా గర్భాన ఒక బిడ్డ ఉండే అంటే కడివిడి నీళ్ళు తెచ్చి కాగబెట్టి నాకు స్నానం పంపుల్లో దించితే నేను స్నానం చేసి నా కొడుకులకు అన్నం వండుదు అని బాధపడుకుంటా బాండవ పట్టుకుని బరంబాయికి రాని. ఇది బలజా బ్రాహ్మణుల పట్టణంలో ఉన్న జరిగే చరిత్ర. మళ్ళా కథలోని కథ ఏం చరిత్ర అంటే, అయ్యా అది దేవలోకం ఉన్నది. దేవలోకములో దేవలోకంలో దేవేంద్రుడు బిడ్డలు ఒకరు కాదు ఇద్దరు కాదు, వాళ్ళు ఏడుగురు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏడుగురు దేవకన్యలు ఉన్నారు. రంభ, ఊర్వశి, తిలోత్తమ, పద్మావతి, అట్లా అందరికంటే చిన్న బిడ్డ దేవయ. ఏడుగురు ఆడపిల్లలు అయితే ఏ బిడ్డ ఇంత తెలివిగలది, ఏ బిడ్డలోని ఇంత మరి గుణజ్ఞానం ఉన్నారు. ఇలా నేను అడిగి తెలుసుకున్నవాడిని కావాలనుకున్నాడు ఆ తండ్రి అని ఒక్కొక్క బిడ్డ మన బిడ్డను పిలిచి అడుగుతా అని, బిడ్డ దేవరంబ
ఏంది డాడీ? ఓంది డాడీ, ఓంది డాడీ, ఓంది డాడీ, ఓంది డాడీ, ఓంది డాడీ, ఓంది డాడీ, వస్తున్నా డాడీ.
మంచి కళ్ళు నిద్రలో పడ్డావు రోజు బిడ్డ వచ్చేసాయి.
మా పల్లె అందాలు కూతురు కలిగిందిరా, మా పల్లె అందాలు, మా పల్లె అందాలు, మా పల్లె అందాలు కూతురు కలిగిందిరా, మా పల్లె
అందాలు
అమ్ము దమ్ముడు దొంగ
అడవిలా తిరిగటి ఆనంద పొదలురా
యానంద పొదలే మా పల్లె అందాలు. లోపడరుగులు తాను ఎలుదనున్నది, లోపడరుగులు తాను లోన్ మెత్తలు దాని అడుగుదనున్నది, లోన్ మెత్తలు దాని.
ఉన్నది.
అలా అలా డాడీ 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 చిచ్చ చిచ్చ.
ఓ సారీ సార్,
నీ నోరు కదా, నువ్వు శిక్ష అనకే.
చిచ్చా అంటే ఏమన్నట్టే?
చిన్నబాబు కాదే.
పితాజీ
పితాజా నువ్వు ఇందులో పోతే తిరిగే చక్కరా తిరిగి.
ఇప్పుడే జడ పెట్టావా?
అదో నీ కన్ను కానీ
ఇప్పుడే మళ్ళీ ఇప్పుడు పెట్టావా?
నువ్వుగా జడవిన్నే ఉన్నా నీ కన్ను. ఓ నీ కంచనస్తా నవ్వుతాడు చూడు.
అయితే బిడ్డ,
డాడీ
ఆ దేవుడు చల్లకుండా నా రాత ఇట్లా చేసి అందరూ ఆడిపోవాలి. ఒక్క పొల్ల అన్న
అది నానా అవుతావు కానీ డాడీ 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 డాడీ
అయ్యో ఏమైతే కానీ మగ పోరడు కదా నా ఇల్లు బంగారం.
డాడీ చెప్పే ఎందుకో పిలిచినవే?
పులుసుడు కాదమ్మా, ఎందుకు పిలిచినావు నిజారు? బిడ్డ మీరేం చదువుకున్నారు?
ఏమంటావు
పెళ్లి చేస్తాడా నీకు?
నాకా? ఓ నేను నిన్నే చేసుకుంటా.
ఎవరు
నాకేమద్దు నువ్వు, నాకేమద్దు.
పోనీ వాచర్కి ఇంత మంచి నేనేం చేసుకోవాలి?
ఏసుకుంటాడు మరి.
అయితే మీరెంత చదువుకున్నారు? ఏం చదువుతాను? ఎంత తెలుగు నేను ఎప్పుడు అడగలేదు.
అవును,
బిడ్డ నిన్ను ప్రశ్న అడుగుతా, దానికి సరైన సమాధానం చెప్పాలి,
చిన్న క్షణాన్ని చెప్తా. టక టక్ all in one A to Z.
All in one.
Daddy computer కొట్టినట్టు చెప్పేస్తా.
అంతేనా?
కంప్యూటర్
బిడ్డ నేను
అవును.
ఇచ్చి చనిపోయిన వాళ్ళు ఎవరు?
ఒక్కటి
ఇవ్వకుండా చనిపోయిన వాళ్ళు ఎవరు?
2
తెలిసి చనిపోయిన వాళ్ళు ఎవరు?
3
తెలవకుండా చనిపోయిన వాళ్ళు ఎవరమ్మా?
అదొకసారి.
ఇంతే కదా.
అవును.
డాడీ ఇచ్చి చచ్చిన వాళ్ళు ఎవరు?
ఓ అవును.
ఇయ్యక సచ్చిన వాళ్ళు ఎవరు?
చనిపోయిన వాళ్ళు. అవును
తెలిసి సచ్చిన వాళ్ళు ఎవరు?
అవును అవునమ్మా.
తెలవగా చచ్చిపోయిన వాళ్ళు ఎవరు?
అంటే ఇది అటు వాస్తు లేదు కావచ్చు.
డాడీ గింతే కదనే ఈ యొక్క 4 ప్రశ్నలేనా?
ఓ అంతేగా, అంతే బిడ్డ.
ఇచ్చి సత్యంది మీ మామ,
ఏంది
మీ మామ మా తాతయ్య.
నాకు ఏమిచ్చి?
మా
అవును.
అమ్మను నీ చేతిలో పెట్టిండు.
నీ చేతిలో నీకు పెళ్లి చేసి చేతిలో పెట్టి సచ్చిండు.
ఓహో, నా భార్య మీ తల్లి నా చేతిలో పెట్టి మా మామ చచ్చిండు.
అవును కదా?
మరి ఎక్కడ చచ్చింది వాళ్ళు?
ఈగ చచ్చింది మా అమ్మమ్మ, మీ ఆంటీ.
మా అత్త. ఏమి
ఏమేకంటే ఇక ఆయనే సచ్చిండు అని, ఆయనే సచ్చింది, సచ్చినాక కట్నం ఇవ్వకపోతే ఎట్లుంటుంది అని ఈగ చచ్చింది మా అమ్మమ్మ, మీ ఆంటీ.
ఇయ్యలేక
ఇయ్యలేక.
మరి తెలిసి చచ్చింది ఎవరు?
తెలిసి చచ్చింది మీ పెద్ద బామ్మర్ది, మా అంకుల్. మా అంకుల్,
వాడేం తెలిసి చచ్చే?
మీ పెద్ద బామ్మర్ది మా మామ అంకుల్.
ఏం తెలిసి?
ఏం తెలుసు అంటే మా బాపే చచ్చిండు, మా మమ్మీ చచ్చింది, ఇక నేనున్నట్టయితే నన్ను కట్నం ఇవ్వకపోతే ఊరుకుంటారా అని, నన్ను వీక తింటారా అని అది తెలిసి చచ్చిండు.
నన్ను బిక్క తింటారని. అబ్బా, మరి తెలవక చచ్చింది ఎవరు?
తెలియక చచ్చింది మీ చిన్న బామ్మర్ది, మా చిన్న అంకుల్.
వాడేం తెలవక
తెలియదు, కంకులనే తెలియదు.
ఏం తెలవక
ఏం తెలియక అంటే ఇక వాళ్ళు ఉన్న ముగ్గురు చచ్చినాక నన్ను పీక తినడా, డబ్బులు ఇచ్చే కాడా వాళ్ళకు ఇచ్చింది తెలియదు, ఇయ్యందా తెలియదు అని వాడు తెలియకుండా వాడు చచ్చిండు.
కట్నం ఇచ్చింది అవును. నాలుగిటికి నాలుగు సమాధానాలు బరాబర్ చెప్పినావు బిడ్డ.
అవును డాడీ.
ఇసోడి బిడ్డ ఉండాలయ్యా.
అయ్యో
ఏ దాని ఫీజు ఎంత కడతావో కాలేజీలా?
ఇయ్యో, ఇంత దీపం ఎందుకు అయ్యో?
దీపం ఎక్కడిది? అదే దీపం పోయే నీకు. అవ్వా, మొన్న ఎగ్జామ్స్ వస్తే ఫస్ట్ ర్యాంక్ వచ్చావా మా స్టేటు?
ఓ
ఆ స్టేట్ ఫస్ట్ ర్యాంకు
ఈ
తెలంగాణకి.
అన్ని సున్నలేనా?
మొక్కమేనా?
తెలంగాణకే.
ఈ ముఖమేనా?
ఈ ముఖం అంటే ఇంకో ముఖం ఉందా?
ఏమో అన్ని సున్నలో పెట్టిరా?
అన్ని సున్నలే పెట్టిర్రా?
మొత్తం తిప్పేస్తాంది.
సరే పర్వాలేదు బిడ్డ పద్మావతి.
ఏయ్ తండ్రి
రామ రామ
డాడీ డాడీ.
బిడ్డ, నీకు నాలుగు ప్రశ్నలు అడుగుతా, వాటికి సరైన సమాధానం చెప్పాలి బిడ్డ.
ప్రశ్నలు అడుగు.
అవును. ఇచ్చి చనిపోయిన వాళ్ళెవరు? ఇవ్వకుండా చనిపోయిన వాళ్ళెవరు? తెలిసి చనిపోయిన వాళ్ళెవరు? తెలవకుండా చనిపోయిన వాళ్ళెవరమ్మా?
గిత్తరా బాబు?
ఇంతేనానే
అవును కదా?
ఒకసారి రిపీట్.
డాడీ?
ఓ
పొద్దుగాల ఎన్ని గంటలు లేవనో గది నాకు తెలుసు. మంచానికి ఎన్ని కోళ్ళు ఉన్నాయో గది నాకెరక.
అరే
బాబా, మంచానికి ఎన్ని కోళ్ళు ఉంటాయి?
ఏడెనిమిది ఉన్నాయా?
అవ్వ చూడురావా చదువు. ఏడేడు ఉంటాడు మంచానికి కోళ్ళు.
ఎన్ని ఉంటాయిరా?
నాలుగు నాలుగు.
ఎప్పుడు శాంతి?
మీద పప్పులో నాలుగు, కింద కాళ్ళు నాలుగు.
ఎప్పుడు చాయ్ తాగదు గది నాకెరక, ఏళ్ళకు టిఫిన్ చేస్తే నాకు అది నాకెరక.
సరే సరే బిడ్డ పర్వాలేదు అని అట్లా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఆరుగురు బిడ్డలు అడిగారు. ఇక మిగిలింది చిన్న బిడ్డ దేవయ్య.
కావాలి ఇక.
అప్పుడు ఆ ఆరుగురు తర్వాత నా బిడ్డ రావే బిడ్డో.